Hi hello welcome back to my channel Y L M plumbers. ఇది వచ్చేసి మనం చేసే మనం చేసే వర్క్ ఇది. అది ఇట్లా మనం చేసిందే వర్క్ ఆ బిల్డింగ్ ఇట్లా. సో మనం ఈ బిల్డింగ్ లా మన వర్క్ ఎట్లా ప్లానింగ్ ఉంది, బాత్రూమ్ లో ఎట్లా ప్లానింగ్ చేసిర్రు, ఆ వర్క్ ఏ రకంగా మనకు ఫిట్టింగ్స్ బాత్రూమ్లలో ఏ ఫిట్టింగ్ చే చేయాలో ఏం ఫిట్టింగ్ చేసిరో ఒకసారి చూద్దాం, చూపిస్తారండి. ఇది వచ్చేసి ఇవి కింద వర్కర్స్ ఉంటారు, మొత్తము వర్కర్స్ ఉంటారు, వాచ్మెన్స్, ఇక్కడ వర్క్ చేసే వాళ్ళు, వీళ్ళంతా వర్కర్స్. మనకు అపార్ట్మెంట్లు వచ్చేసి నాలుగు ప్లాట్లు వస్తాయి. ఇది ఒక ప్లాటు, ఇక్కడ ఒక ప్లాట్ ఉందండి. ఈ లైన్ లో రెండు ప్లాట్లు వస్తాయి, ఈ రెండు ఈ లైన్ లో రెండు ప్లాట్లు వస్తాయి. సో ఇది లిఫ్ట్, ఇది వచ్చేసి ఇది లిఫ్ట్, ఈ లిఫ్ట్ రూమ్ అది మనకు లిఫ్ట్ ప్రొవైడ్ చేసేది ఇక్కడ. సరే ఒక ప్లాట్ చూద్దాం రండి. ఇది వచ్చేసి హాల్ అండి. ఇది ఆ ఇది వచ్చేసి మనకు వాష్ ఏరియా వస్తుంది. వాష్ ఏరియా చూపించి, ఇది వాష్ ఏరియా వస్తుంది. మనకి రెండు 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 పాయింట్లు ఇస్తామండి ఇక్కడ. ఒకటేమో మనకు ఇక్కడ నార్మల్ గా రెగ్యులర్ గా వాడుకోనికి, ఇది వచ్చేసి మనకు వాషింగ్ మిషన్ కి రెండు పాయింట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ అవుట్లెట్ వస్తుంది, ఇక్కడ నుంచి లైన్స్ వస్తాయి, హోల్స్ కొట్టినాము ఇది ఆల్రెడీ. ఇక్కడ నుంచి లైన్స్ వస్తాయి. ఈ లైన్స్ ఇక్కడ వాటర్ లైన్ ఒకటి వస్తుంది, అవుట్లెట్ డ్రైనేజ్ లైన్ వస్తుంది. డ్రైనేజ్ నుండి ఇక్కడ వాటర్ అన్ని ఫ్లోర్ మీద పడ్డే వాటర్ అన్ని అందులోకి వెళ్తాయి. ఇది వచ్చేసి ఇక్కడ ఇది ఈ కనెక్షన్ దీనికి ఇచ్చేస్తాం. బాత్రూమ్ లో రండి, ఇది వచ్చేసి బాత్రూమ్. ఇది బాత్రూమ్ లో ఫిట్టింగ్ ఎట్లా ఉంది చూద్దాం రండి. ఇది ఇది వచ్చేసి మనకు నార్మల్ ఫిట్టింగ్ వస్తుందండి ఇలా. ఎందుకంటే బిల్డర్ మా బిల్డర్ వచ్చేసి ఆ వాల్ మిక్సరే ప్రొవైడ్ చేసిండు, ఈ ప్లాట్కి ఇదే కావాలని చెప్పడం జరిగింది. మనకు వాల్ మిక్సర్ ఫిట్టింగ్ అనేది వస్తుంది. సో దీనిలో ఏమేమి ఏమేమి ఇస్తున్నాం అంటే వాల్ మిక్సర్ ఒకటి, ఇక్కడ వాష్ బేసిన్ వస్తుంది. ఈ వాష్ బేసిన్ తర్వాత ఇక్కడ కమౌండ్ వస్తుంది. ఇది ఇండియన్ వస్తుంది. ఆ సరే ఇక్కడ ఇంకా ఫిట్టింగ్ అవ్వలేదు, పూర్తి కాలేదు. ఇది ఇక్కడ ఇండియన్ వస్తుంది. సో ఇంకా దీని పక్కకే మనకు వెస్టర్న్ వస్తుంది, వెస్టర్న్ బాత్రూమ్, అటాచ్డ్ బాత్రూమ్ ఉంటది. సో మన గీజర్ పాయింట్ వచ్చేసి ఇక్కడ ఇచ్చినాము. గీజర్ ఇది టూ ఇన్ వన్ ఉంటుంది, దాంట్లోకి దీంట్లోకి ఉంటుంది. మనం దీనిలో ఇక్కడ ఒక్క గీజర్ పెట్టుకుంటే సరిపోతుంది. మనం ఇక్కడ వాడుకోవచ్చు, ఆ బాత్రూమ్ లో వాడుకోవచ్చు. టూ ఇన్ వన్ అన్నమాట. ఇప్పుడు ఇప్పుడు మొత్తం అట్లానే నడుస్తుంది. ఇంతకుముందు అంటే సపరేట్ సపరేట్ ఇచ్చేవాళ్ళు. సో మనకు పక్క పక్కకు బాత్రూమ్ ఉంది కాబట్టి మనకు టూ ఇన్ వన్ నడుస్తుంది, వాడుకోవచ్చు అట్లా. సరే ఆ బాత్రూమ్ చూద్దాం.
మనకు వచ్చేసి ఇది హాల్ అండి. ఇది ఆ మనం ఇక్కడ వచ్చేసి వాష్ బేసిన్ పాయింట్ వస్తుంది. ఆ మన హాల్లో బాగుంటది కదండి, ఇక్కడ హాల్లో పెట్టుకుంటే అవుట్లెట్ ఇక్కడ లోపలికి వచ్చేస్తుంది. ఇది ఇన్లెట్, ఇది వాటర్ ఇన్లెట్. ఇక్కడ వాష్ బేసిన్ పెట్టుకుంటే మనం ఇక్కడ మిర్రర్ పెట్టుకోవచ్చు. సో మనకు ఎవరైనా వచ్చినా కానీ మంచి అందంగా కనిపిస్తుంది, చూడనీకి లుక్ మంచిగా కనిపిస్తుంది. దీనికి వచ్చేసి మనకు ట్రెడిషనల్ వాష్ బేసిన్ వస్తుంది. ఆ మనం ట్రెడిషనల్ అయినా పెట్టుకోవచ్చు, టేబుల్ టాప్ అయినా పెట్టుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు, మన ఇష్టము. సో మేము ఇచ్చేదైతే, మా సార్ ఇచ్చేదైతే టేబుల్ టాప్ ఇవ్వడు. సో మనకు ట్రెడిషనల్ ఇస్తాడు. ట్రెడిషనల్ మంచి డిజైన్ తో ఇస్తాడు. చూడనీకి అవుట్లుక్ చాలా బాగుంటది, క్వాలిటీ ఇట్లా మంచిగా ఇస్తాడు. సో చూడనీకి హాల్ ఎంట్రన్స్ లకి రాగానే మంచిగా కనిపిస్తుంది, చాలా బాగా అనిపిస్తుంది. అందుకని ఇక్కడ వచ్చేసింది దీనికి ఆప్షన్. సో ఇది వచ్చేసి కిచెన్. ఇది వచ్చేసి కిచెన్ కొంచెం నార్మల్ సైజ్ ఉంది, పర్లేదు సరిపోతుంది. ఆ ఇక్కడ వచ్చేసి మనకు వాటర్ పాయింట్ వస్తుంది, రెండు వస్తాయి. రెండు ట్యాప్స్ ఇస్తాం, ఒకటి మంజీరా ఇస్తాం, ఒకటి వచ్చేసి బోర్ది. బోర్ అంటే మనకు బోర్ నుండి ట్యాంక్ లా, ట్యాంక్ నుండి ఇక్కడ వస్తుంది. సో ఇక్కడ అవుట్లెట్ వస్తుంది. సో ఇదండి కిచెన్. ఇక్కడ దేవుని రూము. సో ఈ బాత్రూమ్ చూపిస్తారండి. ఇది వచ్చేసి ఇప్పుడు మనకు వాటర్ ప్రూఫ్ కి రెడీ చేసి పెట్టిండు మేస్త్రి. ఇది కట్టేసిండు, ఈ రోజే చేసిండు. సో ఇది వచ్చేసి మనకు ఎంతమంది చెప్పాను కదా టూ ఇన్ వన్ అని. ఇదేమో హాట్ వాటర్, ఇది కూల్ వాటర్. ఇక్కడ నుంచి హాట్ వాటర్ అక్కడ ఇంతకుముందు బాత్రూమ్ చూపించిన కదా, ఆ బాత్రూమ్ లోకి గీజర్ పాయింట్ ఇక్కడ వచ్చింది. ఇక్కడ నుంచి హాట్ వాటర్ వస్తుంది, ఇది కూల్ వాటర్. సో ఈ హాట్ వాటర్ అనేది టూ ఇన్ వన్, రెండు రెండు దిక్కుల యూజ్ చేసుకోవచ్చు. ఇది కూల్ వాటర్ అండి. సేమ్ మనకు వాష్ బేసిన్ ఒకటి ఇస్తాడు సార్. ఇక్కడ వాష్ బేసిన్ వస్తుంది. ఆ ఇక్కడ వాల్ మిక్చర్, ఇక్కడ ఇది వెస్టర్న్. మనకు నార్త్ సౌత్ రెండు పెట్టుకోవచ్చు. అది వచ్చేసేమో సౌత్ వస్తుంది, ఇక్కడ నార్త్ ఫేస్ వస్తుంది. టూ ఇన్ వన్ ఎట్లనైనా పెట్టుకోవచ్చు, నార్త్ సౌత్ పెట్టుకోవచ్చు. మనకు కుండి పాయింట్ ఇట్లా ఎట్లా అంటే మనము అది ఆ వాస్తు చూసి కంపల్సరీ పెట్టుకోవాలి. ఎట్లా అంటే మనకి ఈస్ట్ వెస్ట్ పెట్టుకోవద్దు, నార్త్ సౌత్ రెండే వాడుకోవాలి. ఈస్ట్ వెస్ట్ పెడితే మనకు వాస్తు లేదంటారు, అది పెట్టుకోవద్దు ఇట్లా, అది కరెక్ట్ కాదు. సో చాలా మంది అంటే నచ్చిన వాళ్ళు పెట్టుకుంటారు, దానికి ప్రాబ్లం లేదు. ఎక్కువ నైన్టీ నైన్ కాదు, హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ అంటే మనకు నార్త్ నార్త్ సౌత్ మాత్రమే పెట్టుకుంటారు కుండి ఫేసింగ్ ఇట్లా. సౌత్ పెట్టుకున్న ప్రాబ్లం ఉండదు, నార్త్ పెట్టుకున్న ప్రాబ్లం ఉండదు, ఈస్ట్ వెస్ట్ పెట్టొద్దు అది. సో ఈ పాయింట్స్ ఇక్కడ వచ్చినాయి మనకు. ఇది ఇది వచ్చేసి ప్లస్ ట్యాంక్ పాయింట్. ఇది ఇది టూ ఇన్ వన్ ట్యాప్, మనకు గన్ను కడుక్కునే గన్ను, హెల్ప్ ఫాసెట్. సో ఇది బాత్రూమ్ ఇండియన్ కుండికి ప్రొవైడ్ చేస్తాం కదా మనం. పీట్రా పెట్టిన తర్వాత మనం మీకు చూపించలేదు కదా, ఆ బాత్రూమ్ లో పెట్టలేదు కాబట్టి వేరే బాత్రూమ్ లో పెట్టినాము. టచ్ చూపాను, సేమ్ అట్లా వస్తుందండి. అది మనకు పీట్రాప్ వస్తుంది. ఆ పీట్రాప్ పీట్రాప్ పెట్టుకుంటే మనకు ఇండియన్ కుండికి ఆప్షన్ ఉంటది. సో మనం బెండ్ పెట్టుకోవద్దు, బెండ్ పెట్టుకుంటే మాత్రం ఆ వెస్టర్న్ దానికి వస్తుందండి, ఇండియన్ ఇండియన్ దానికి రాదు, స్మెల్ వస్తుంది. సో ఇది ఈ బాత్రూమ్ చూపిస్తాను.
సో ఇది ఇది కొంచెం క్లారిటీ నీట్గా కనిపిస్తుంది చూడండి. ఈ బాత్రూమ్ చూడండి, ఇది వెస్టర్న్ అండి. ఇది వెస్టర్న్ నుండి మనకు బెండ్ పెట్టినాం అక్కడ, వెస్టర్న్ దానికి బెండ్ వస్తుంది, ఇండియన్ దానికి మాత్రం పీట్రాప్ వస్తుంది. సో ఇది ఇది అండి బాత్రూమ్ లో వచ్చేది. మొత్తం అన్ని బాత్రూమ్ లో ఇట్లానే వస్తాయి. ఆ, ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మనకు ఒక ఫ్లోర్ కి వచ్చేసి నాలుగు ప్లాట్లు వస్తున్నాయి. నాలుగు ప్లాట్లు అంటే మా ప్లాట్కి వచ్చేసి రెండు బాత్రూమ్లు, ఒకటి వెస్టర్న్ ఒకటి ఇండియన్ ఇస్తున్నాము. సో ఎనిమిది బాత్రూమ్ ఎనిమిది బాత్రూమ్లు వస్తున్నాయి ఫ్లోర్కి వచ్చేసి. మనకు ఒక ఒక ప్లాట్ బాత్రూమ్ చూసుకున్నా సేమ్ ఉంటాయి, అన్ని సేమ్ ఉంటాయి, అసలు చేంజ్ ఏమి ఉండవు. సో మనకు వచ్చేది మొత్తం బాత్రూమ్లన్నీ ఒక ఫ్లోర్కి వచ్చేసి ఎనిమిది బాత్రూమ్లు వస్తున్నాయండి. ఇప్పుడు మా మొత్తం ఇప్పుడు వాష్ ఏరియా చూపిస్తా రండి. మొత్తం ఐదు ఫ్లోర్లు సేమ్ ఉంటుంది. ఒక ఫ్లో- ఒక ప్లాట్ చూస్తే మాత్రం సరిపోతుంది. ఐదు ఫ్లోర్లు మొత్తం సేమ్ యాజ్ is ఉంటుంది. ఇది వచ్చేసి వాష్ ఏరియా, ఇది సేమ్. ఒకటి ఒకటి వాషింగ్ మిషన్ పాయింట్ ఇస్తాం, ఒకటి రెగ్యులర్ వాడుకొని ఇస్తాం. సో దానికి ఇంకా కనెక్షన్స్ ఇవ్వలేదు. ఆ లైన్లు కొట్టిన తర్వాత మీకు అర్థమవుతుంది చూస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మీకు మీ సపోర్ట్ ఇట్లనే ఉంటే, మీరు చాలా ఎంకరేజ్మెంట్ చేస్తున్నారు, మీరు చాలా సపోర్ట్ చేస్తున్నారు, మీ అందరికి చాలా thanks అండి. ఆ, మీరు ఎంత ఎంకరేజ్మెంట్ చేస్తుంటే అన్ని మంచి మంచి వీడియోలు చేస్తాను. మీరు చాలా సపోర్ట్ చేయాలి. ఇంకా ముందు ముందు ఇట్లా చాలా సపోర్ట్ చేస్తే మీకు మంచి మంచి వీడియోలు చేసి పెడతా ప్లంబింగ్. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మీకు కామెంట్ కామెంట్ చేయండి.
Please do subscribe our YouTube channel Y L M Plumbers. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.